Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మరొక ఉదయకాలమున care and concern దేవుని మాట అనే ఆధ్యాత్మిక వాక్య ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, కొంత పరిచర్య బిజీ కారణాల వల్ల మేము రెగ్యులర్గా వాక్యం పెట్టలేకపోతున్నాము. మా కొరకు దేవుడు తగిన సమయము కేటాయించులాగున మా కొరకు ప్రార్థన చేయండి. నేరుగా దేవుని వర్తమానంలోనికి వెళ్ళిపోదాము. కోరహు కుమారులు రాసినటువంటి కీర్తన 48వ కీర్తన చివరి వచనము అనగా 14వ వచనమును చదువుకుందాం. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించును. Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడిన వాక్య భాగంలో చివరి మాట, మరణము వరకు ఆయన మనలను నడిపించును. మరణము ఈ లోకంలో శాశ్వతమైనది. ప్రతి మనిషి ఎంత గొప్పవాడైనా తప్పించుకోలేనిది, దాటిపోలేనిది మరణం ఒకటే. మనిషి జీవితంలో రెండే రెండు శాశ్వతాలు, ఒకటి పుట్టుక, రెండు మరణము. అయితే మరణము వరకు ఆయన నిన్ను నడిపించును, మనలను నడిపించును అని కోరహు కుమారులు మాట్లాడుతున్నారు. ఎక్కడ నుంచి మరణం వరకు నడిపిస్తాడు? ఎక్కడ నుండి మరణం వరకు ప్రభుల వారు మనల్ని నడిపిస్తారు అంటే, మన దైనందిన జీవితంలో తల్లి గర్భములో వాక్యము చెప్పబడినట్టు తల్లి గర్భంలో పిండముగా రూపింపబడ ముందు నుంచి, ఆ రూపించబడినప్పటి నుంచి నిన్ను దేవుడు ఎరిగి ఉన్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, నిన్ను ఎరిగిన దేవుడు తల్లి గర్భములో పిండముగా నీలో ఎముకలు కూడా రూపింపబడకముందే నువ్వు ఒక చిన్న నలుసుగా ఉన్నప్పుడే నిన్ను ఎరిగిన దేవుడు మరణము వరకు నీకు తోడుంటా అంటున్నాడు. ఎందుకంటే ఈ లోకంలో మనిషి యాత్ర, మనిషి జీవితము మూడు నాళ్ళే. ఈ మూడు నాళ్ళ జీవితంలో దేవుడు ఈ మూడు నాళ్ళు నువ్వు జీవించడం కొరకు యేసు ప్రభుల వారు చేసిన త్యాగం అనేకం. నువ్వు భూమి మీదకి వచ్చింది మొదలుకొని, తల్లి గర్భంలో పిండముగా రూపించబడినది మొదలుకొని అనేక త్యాగాలు చేశాడు. నీవు పుట్టకముందే నీకు రావలసిన ఆశీర్వాదాలను చూశాడు.
నువ్వు పుట్టకముందే నీ తల వెంట్రుకలు లెక్కింపబడి ఉన్నవి అన్నాడు. నువ్వెంత గొప్ప ధన్యుడివి ప్రియ సహోదరుడా. ఈరోజు మన ఈ ఆధ్యాత్మిక యాత్రలో భూమి మీద మనుషులుగా బ్రతుకుతున్న కాలంలో ఎన్నో సమస్యలతో మనం సతమతమవుతున్నాం. ఎన్నో ఉపమానాలు, ఎన్నో విషయాలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. మన దైనందిన జీవితము మనకు చాలా పాఠాలు నేర్పుతుంది. మన జీవితంలో జరుగుతున్న అనేక వ్యయ ప్రయాసలను మనం కలిగి ఉంటున్నాం. ఎన్నో అననుకూల పరిస్థితుల్లో దేవుని కొరకు మనం బ్రతికిన ప్రతిదాన్ని మన పైనుంచి దాటిపోనిస్తున్నాడు. ఎన్నో ప్రమాదాల్లో నుంచి దేవుడు కాపాడుతున్నాడు. రాత్రి పగలు ఎగురు బాణములకు, రాత్రి సంచరించు తెగులు నుంచి నిన్ను కాపాడుతున్నానన్న దేవుడు. బాణములు అనగా గాయపరిచేటివి, అకస్మాత్తుగా ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, వచ్చి నీకు గాయాన్ని కలిగించేటివి. నా ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను గాయపరిచేవారు అనేకులు ఉన్నారు. నీ జీవితాన్ని నీవు తప్పు అని, నీవు ఒక పనికి మాలిన వాడివి, చేతగాని వాడివి, నష్టజాతకుడివి, అది ఇది అని దూషించే వారెందరో ఉన్నారు. The demand plum line అనేటటువంటి ఒక గ్రంథము చెబుతుంది, నీ జీవితంలో అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. ఈ అబద్ధ ప్రవక్తలు నిన్ను దేవుడు నడిపిస్తున్న యాత్రలో ఎప్పుడు కూడా ఈ అబద్ధ ప్రవక్తలు నిన్ను వెనక్కి లాగడానికి చూసేవారు. వారిలో ఎవరైనా ఉండొచ్చు. డిమాండ్ ప్లమ్ లైన్ చెప్పింది ఆ బుక్ గ్రంథ సారాంశం ఇవాల్యుయేషన్ కలిగి ఉంటుంది. ఒక మనిషి జీవితాన్ని దేవుడు నీ తల వెంట్రుకలను కూడా లెక్కించి నీకంత గొప్ప ఘనత ఇచ్చాడు. ఊరికే రాలిపోయి రంగు వెలిసిపోయేటటువంటి ఈ తల వెంట్రుకల లెక్క దేవుడికి తెలుసు. కానీ నీకంత గొప్ప ధన్యత ఇచ్చినా నిన్ను మాత్రము, నీవు మాత్రము కృంగిపోతున్నావు, వేదనతో ఉన్నావు, రాత్రి కన్నీళ్లతో బరువెక్కిన హృదయముతో ఉంటున్నావు. కారణం ఏంటో తెలుసా? లెక్కించబడ్డ నీ శరీరంలోని ప్రతి అణువణువును తయారు చేసిన నీ దేవుడు నీ వేదన చూడటలేదు అని నువ్వు బాధపడుతున్నావు నా ప్రియ సహోదరుడా. కానీ దానికి కారణం నీవు ఎన్నుకున్న నీ జనము, నీతో ఉంటున్న నీ జనము నిన్ను ఒక చాతగాని వాడిగా వారి నోటి ద్వారా వచ్చే మాటలతో నిన్ను ఊకే హింసిస్తూ, ప్రతిసారి హింసిస్తూ, పొడుస్తూ పొడుస్తూ నిన్ను నీకే తక్కువ వానిగా చూపిస్తున్నారు. కానీ దేవుడు నిన్ను తక్కువ వానిగా చేయలేదు. ఎప్పటి వరకు తోడై ఉన్నాడన్నాడు మనం చదువుకున్న వాక్యం, మరణము వరకు. కానీ ఈ మధ్యలో ఉన్న యాత్రలో నీవు హింసించబడుచున్నావు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఎక్కడ నీవు హింసించబడుతున్నావు? ఎందుకు నీవు హింసించబడుతున్నావో తెలుసా? నీతో పాటు మరణాన్ని గెలిచి, నీ కొరకు మరణాన్ని గెలిచి తిరిగి లేచి సమస్తమును సాధ్యపరిచిన మహిమోన్నతుడైన యేసు ప్రభువు నీతో ఉన్నాడని నీవు విశ్వసించడంలో విఫలమవుతున్నావు. పైకి భక్తి గల వారి వలె ఉండి లోపల దాని శక్తిని ఆశ్రయించని వారిగా మనం ఉంటున్నాం. దేవుడి పిల్లలమని అనుకుంటూనే ఈరోజు వేదన పడుతున్నావు. దేవుడు నీ జీవితంలో నీకంటూ ఒక ప్రత్యేకతనిచ్చాడు, నీకంటూ ఒక గొప్ప ధన్యతను నీ కొరకు ఉంచాడు. నీకు ఇచ్చిన ప్రత్యేకత ఏంటి? దేవుడు నిన్ను ఏమి చేయాలనుకున్నాడు? ఇది కనుక్కోవడం మానేసి, ఇది వెతకడం మానేసి మనం ఏం చేస్తున్నామంటే, నీవు దూషించబడిన దగ్గర, నీవు హింసించబడిన దగ్గర, నీవు తక్కువ చేయబడిన దగ్గర, నీవు హేళన చేయబడిన దగ్గర అక్కడే ఆగిపోయావు. నిన్ను దూషించిన వారు మనుషులే, నిన్ను హేళన చేసిన వారు నీలాంటి వారే. కానీ నిన్ను ప్రేమించేటటువంటి వాడు సర్వోన్నతుడు, నిన్ను ప్రేమించేటటువంటి వాడు నీ సృష్టికర్త, నిన్ను తయారు చేసిన వాడు, నిన్ను ప్రేమించిన వాడు, నీ ప్రతి అక్కరను తన మహిమలో నుంచి తీర్చేవాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, మన జీవితంలో చెప్పబడుతున్నటువంటి ఈ మాటలు, మనం చూస్తున్నటువంటి కొన్ని పరిస్థితులు దేవుని రాజ్యానికి మనల్ని దూరం చేయడానికి సాతాను పన్నుతున్న ఉచ్చు. ఒక విషయం జాగ్రత్తగా గమనించండి. మనిషిని దేవుడు తన స్వరూపము చొప్పున, తన పోలిక చొప్పున చేశాడు. అంటే అంతరంగమందును బాహ్యమందును నీవు దేవుని పోలి ఉన్నావు. ఆ దేవుని పోలికను నీవు దూషిస్తున్నావు అంటే, నీవు హింసిస్తున్నావు అంటే, నీవు హేళన చేస్తున్నావు అంటే దేవుని యొక్క ప్రతిరూపమును నువ్వు హేళన చేస్తున్నావు. అతనిని కాదు, అతనిలో ఉన్నటువంటి దేవుని యొక్క గుణలక్షణాలను హేళన చేస్తున్నావు. ఒకటి మర్చిపోకూడని విషయం, నీవు దేవునితో ఎప్పుడైతే నడవాలని నిర్ణయించుకుంటావో అప్పుడు సాతాను నిన్ను హేళనకు గురి చేస్తాడు, సాతాను నిన్ను నిందలకు గురి చేస్తాడు, సాతాను నీకు అనేక సమస్యలను సృష్టిస్తాడు. ఎందుకంటే వాటిని బట్టి దేవుడు నీకిచ్చినటువంటి ప్రణాళికను నువ్వు వదిలేయడానికి దేవుడు ఇచ్చిన ఆ ఆధిక్యతలు నువ్వు కోల్పోవడానికి సాతాను నిన్ను కృంగదీయ చూస్తున్నాడు. భ్రమపరచు ఆత్మ నీ చుట్టూ ఆవరించి తాని ఆ భ్రమపరచు ఆత్మ యొక్క ఆధీనములో ఉన్న కొంతమంది వ్యక్తుల చేత నీ మీద దాడి చేస్తున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఎంతమంది ఈ వర్తమానము వింటున్నారో, నీ జీవితంలో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ ఉదయకాలమున దేవుడు నేరుగా నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. వేదనలో, మానసిక క్షోభను అనుభవిస్తూ కూర్చున్న ఉన్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ చేయి పట్టుకుని లేపుతున్నాడు ఈ ఉదయకాలం. నా కుమారుడా, నా దగ్గరికి రా అని అడుగుచున్నాడు. నిన్ను మరణము వరకు నడిపించేవాడను, అనగా నీకు నేను ఇవ్వబడినటువంటి ఆయుష్కాలమంతా కూడా నేను నీ వెంబడి ఉన్నాను. అప్పటి వరకు నీవు చింతించడానికి వీలు లేదని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. నా ప్రియ సహోదరుడా, మరణము నిన్ను చేరు వరకు ఆ మరణములో కూడా నీతో నడిచే దేవుడే యేసు ప్రభు. ఆ మరణములో కూడా నీతో ఉంటాడు. ఒకానొక దినమున నువ్వెంత గొప్పవాడివైనా, ఎన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు సంపాదించినా, ఎన్ని హోదాలున్నా, ఎన్ని డిగ్రీలున్నా, నీ జీవితంలో నీకు కావలసింది మనశ్శాంతి. మనశ్శాంతి. నేను అందరితో ఉన్నాను, నా వారు నాతో ఉన్నారని ఒక సంతృప్తి. ఈరోజు భూమి మీద ఉన్నటువంటి మనుషుల్లో ఎంతమంది మీ ఈ ఆత్మ సంతృప్తితో ఉన్నాము? ఒంటరిగా నీ గదిలో నీవు నిద్రిస్తున్నప్పుడు ఎన్నిసార్లు నీ దిండు నీ కన్నీటి చేత తడిచింది? ఎన్నిసార్లు నీ వేదనలో, ఎన్నిసార్లు నీ జీవితంలో నీవు, ఎన్నిసార్లు నీ జీవితంలో ఈ వేదనను నువ్వు అనుభవించి ఉంటావు?
ఎన్ని సంపాదించినా ఎంత ఉన్నా నేను ఒక్కడినే అని ఏడుస్తున్న నా ప్రియ సహోదరుడా, నీ కొరకు దేవుడు నీ జీవితంలో నిర్ణయించిన ఒక ఆశీర్వాదం ఉంది. అది నీ ఏ సందర్భమైనా కావచ్చు, నిన్ను నడిపించే మనిషే కావచ్చు, నీ ఇంకా ఏదైనా అయి ఉండొచ్చు. ఆ ప్రతిదీ ప్రతిదీ నీ కొరకు దేవుడిచ్చాడు. నీకు దేవుడిచ్చిన ఆయుష్కాలము, జీవ కిరీటము, దయా కిరీటము, ఆ దయా కిరీటమే నీ ఆయుష్కాలము. నీవు దాన్ని ధరించి దేవుని కొరకు నిలబడవలసిన వాడవై ఉన్నావు. దాన్ని ధరించి దేవుని వాగ్దానమును స్వతంత్రించుకోవలసిన వాడవై ఉన్నావు. మరణమునకు నువ్వు వెళ్ళే వరకు దేవుడిచ్చిన నీ ప్రతి ఆయుష్కాలమును, ఆ ప్రతి ఆయుష్కాలంలో ఉన్న ప్రతి క్షణమును నీవు నేర్చుకోవలసిన వాడవై ఉన్నావు. సర్వోన్నతుడవైన ఆ యేసునాథుని యొక్క దీవెన నీకు తోడయ్యింది. వ్యక్తిగతంగా నీ జీవిత కాలము, నీ జీవిత కాలముల దినముల లెక్క ఆయనకు తెలుసు. నీ తల వెంట్రుకలు లెక్కించిన దేవుడు నీ జీవితకాల దినములను లెక్క పెట్టలేడా? ప్రియ సహోదరుడా, ఆ లెక్క తెలిసినటువంటి వాడు నిన్ను కృంగిపోకుండా ఉండడానికి దేవుడు నీకు శ్రేయస్కరమై ఉన్నాడు. దేవుడు నీకు ఆశీర్వాదకరమై ఉన్నాడు. దేవుడు నీ జీవితమును ఒక మలుపు తిప్పే గొప్ప ఆశీర్వాదమును నీ కొరకు ఉంచి ఉన్నాడేమో. మరణము వరకు నీ ఆయుష్కాలమును నీవు ముందే తగ్గించుకొనకుండా దేవుని వైపుకు చూడు. మరణము వరకు నడిపేటటువంటి నీ దేవుడు, మరణము వరకు నిన్ను క్షేమముగా ఆశీర్వాదకరంగా నడిపించే దేవుడు, ఆ మరణమునకు ముందు ఉన్న జీవితాన్ని ఈరోజు నీవు ఎందుకు చూడలేకపోతున్నావు? ఇన్ని సమస్యలను అనుభవిస్తున్నాను అంటున్నావు, కానీ ఒకసారి నీ కళ్ళెత్తి దేవుడి సన్నిధిలో యేసు వైపు చూడు. రాబోవు ఇప్పుడు నీవు కలిగి ఉన్న శ్రమలు రాబోవు నీ ఆశీర్వాదమునకు సోపానాలేమో. ఒకసారి ఈ ఆత్మీయ యాత్రలో దేవుని వైపు చూద్దాం. దేవుడేం మాట్లాడుతున్నాడు, ఏం చెప్తున్నాడో చూద్దాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీవు కలిగి ఉన్న శ్రమ మరణము వంటి శ్రమని నీవు అనుకుంటున్నావా? అయితే నీతో అక్కడి దాకా నడిచే దేవుడు నీ పక్కకే ఉన్నాడు. నువ్వు వెంటనే లేచి నీ రక్షకుడైన యేసునాథుని చెయ్యి పట్టుకొని మరొక మారు తిరిగి పునరుజ్జీవింపబడి మారు మనసు పొంది యేసుతో నడవడానికి సంసిద్ధంగా ఉండు. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, విత్తబడిన వాక్యమును ఆశీర్వదించండి. మంచినీళ్ళలో పడ్డ విత్తనము ఫలించునట్లు నూరంతలు ఫలించే జీవితం దయచేయండి. మాకు కావలసిన ప్రతి అక్కర అవసరతని మహిమలో నుంచి తీర్చి నువ్వే తోడైండి కాపాడి నీ కృపలో భద్రపరచము. నమ్మదగిన నీ హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటాం. నువ్వే తోడైండి కాపాడ భద్రపరచమని యేసునామమున ప్రార్థించడికి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి పరమ ప్రేమ, రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని శాశ్వత ఆశీర్వాదం ఇది మొదలుకొని క్రీస్తు రెండవ రాకడ పర్యంతం వరకు మన జీవితాంతము మనకు తోడైయుండి నడిపించునుగాక. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయము, అపవాదికి అనుకూలకనంత కోటి నాశము కలుగునుగాక. ఆమెన్. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమెన్.